ఈ రోజున మన ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి BRS తరఫున పోటీ చేస్తున్నటువంటి అలానే ఎంపీగానే ఇప్పుడు ఉన్నారు శ్రీ నామా నాగేశ్వరరావు గారు ఈ రోజున మనందరినీ కలిసి వారి అభ్యర్థిత్వాన్ని ఓటు వేయాలని కోరటానికి వస్తున్నామని చెప్పారు, వచ్చారు. వారికి ఇది మాకు గౌరవంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం లాంటిది. ఇప్పుడుతోనే లేదా గతంతోనే ఆగేది కాదు, ముందుకు పోయేది పార్టీ తెలుగుదేశం పార్టీ. మనకి స్నేహపూర్వకంగా ఉండేవారందరినీ కూడా మనందరం గౌరవించాలి. రాజకీయాల్లో ఇప్పుడు కావాల్సింది గౌరవం, ఒకరినొకరు పరస్పరం గౌరవించుకొని ఎవరిష్టం ప్రకారం వారు ఉండొచ్చు. కానీ చిన్న చిన్న విషయాలకి మనం ఎమోషనల్ కావద్దని నేను కోరుతున్నాను. వీరిలాగానే అందరూ కూడా మన పార్టీ ఆఫీస్కి వచ్చి ఈ ఎలక్షన్ సందర్భంలో కోరటం జరిగింది. ఇప్పుడున్న విషయం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏలో భాగస్వామి అవ్వటం వల్ల మన రాష్ట్ర పార్టీ కానీ కేంద్ర పార్టీ కానీ మరి ఇంతవరకు మనకు జిల్లా పార్టీకి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖలకు కానీ ఏమీ ఆదేశాలు ఇవ్వలేదు. గట్టిగా అడగటం జరిగింది. నామా గారు కూడా అనేక సార్లు అక్కడ అడిగినట్లు కూడా నాకు తెలిసింది. మరి వారిది ఫైనల్ నిర్ణయం అవుతుంది కాబట్టి మనం ఇప్పుడే సైడ్స్ తీసుకోకుండా ఒక మనం నిబద్ధతతో కంట్రోల్గా ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే నామా గారి గురించి మీకు తెలవంది కాదు. ఇప్పుడు మన పార్టీ పెద్దలే ఈ ఆఫీసు నిర్మాణంలో వీరు మరి తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళందరూ కూడా మరి పునాది వేసిన వారే, బాధ్యత వహించిన పెంపొందించిన వారే, పార్టీని పెంపొందించారు. వారి కూడా పార్టీ ద్వారా పైకి వచ్చిన విషయం కూడా మనకు తెలుసు. అందుకని విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన పరిచయం చేసుకోవటానికి, మద్దతు కోరటానికి వచ్చారు. అదే విషయం మనం రాష్ట్ర పార్టీకి తెలియజేస్తాం. సంతోషం.